ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel. ఈరోజు వచ్చేసి అయితే నేనైతే గోంగూరతో పలావ్ చేస్తున్నాను. ఎలా చేశాను అన్నది సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుంది. రోజు రోజుకి ఒకే రెసిపీ తినాలన్నా పిల్లలకు బోరింగ్గా ఉంటుంది కాబట్టి ఇలా చేసి లంచ్ బాక్స్లో కానీ మామూలుగా కానీ చేసి ఇలా పెట్టండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎలా ఉందనేది ఒక్కసారి చూడండి ఎలా చేశాను అన్నది. ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. అత్తగా మన కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అందరికీ? ఓకేనా అందరికీ? ఓకే, వీడియోలోకి వెళ్దాం. ఎలా చేయాలనేది ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఒక పాత్ర పెట్టేసి ఆ పాత్రలో ఆయిల్ అనేది వేసాను. ఆయిల్ వేసిన తర్వాత చెక్క మొగ్గ ఇందుకు మనం మసాలా దినుసు ఉంటాయి కదా, అవి కూడా వేసేసాను. అవి కూడా ఒకసారి ఎగనిద్దాము. చూడండి ఎలా ఎగుతున్నాయి. ఎగిచ్చేసిన తర్వాత మనం ఆల్రెడీ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ కొన్ని వేద్దాము. ఆనియన్స్ వేసిన తర్వాత ఆనియన్స్ అనేది రెడ్ కలర్లోకి రావాలి మనకు. ఓకేనా? చూడండి ఆనియన్ వేసిన తర్వాత రెడ్ కలర్లోకి రావాలి. అలానే కొద్దిగా నేనేం చేస్తున్నానంటే ఒకసారి కలబెట్టేస్తున్నాను. ఆనియన్ వేస్తాను, మొత్తం మిస్ అవ్వాలి కాబట్టి. అలానే కొద్దిగా ఉప్పు అనేది వేస్తున్నాను. ఉప్పు వేయటం ఎలా అంటే టమోటా అనేది తొందరగా మెత్తబడేది, రెడ్ కలర్ వచ్చేస్తుంది ఫాస్ట్గా అన్నది. అందుకని నేను ఇలా చేశాను. ఓకేనా? మొత్తం రెడ్ కలర్లోకి వచ్చేయాలి. కలబెడుతూ మూత పెట్టుకుంటూ మనం చూసుకోవాలి. లేదంటే ఒక సైడు ఎర్రగా ఒక సైడు అలానే ఉంటుంది కాబట్టి అందుకని చూడండి నేను అలా ఇలా రెడ్ కలర్ వచ్చిన తర్వాత నేను రెడ్ కలర్ వేయాలి.
మధ్య మధ్యలో చూస్తూ కలబెడుతూ ఉండాలి. మళ్ళీ చూడండి, ఒక చెంచా కదా ఓకేనా?
మన ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు, నేనైతే కొన్ని వేస్తున్నాను. ఓకేనా? అలానే కొన్ని రెండు నా మూడు పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి కూడా వేసి ఒకసారి కలబెట్టేద్దాం అన్నీ కలిసి.
అలానే
ఇవి అవి అన్నీ కలిసి ఒకసారి రెడ్ కలర్లోకి వస్తాయి కాబట్టి బాగా వేగుతాయని నేను వేశాను.
కొద్ది జీడిపప్పు,
ఓకేనా? మూత పెట్టేయండి.
మూడు పచ్చి పచ్చిమిర్చి.
మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టిన తర్వాత చూడండి ఎలా రెడ్ కలర్ వచ్చేసాయో.
ఓకేనా?
అలా పెట్టుకుంటూ ఉంటే కనుక ఒక పది పదహైదు నిమిషాలు రెడ్ కలర్ వచ్చేస్తాయి.
ఇవన్నీ ఇలానే మగ్గనివ్వాలి.
అలా రెడ్ కలర్ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే నెక్స్ట్ ప్రాసెస్ చూడండి. ఏమన్నా ఎక్కడ ఉన్న అల్లం పేస్ట్ వేస్తున్నాను నేను.
మళ్ళీ మూత.
అలానే అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నాను నేను. ఓకేనా? అలా అల్లం పేస్ట్ అని త్రీ స్పూన్స్ వేసాను నేను, మూడు చెంచాలు వేసాను. ఓకేనా? మూడు చెంచాలు వేసిన తర్వాత అలా పచ్చివాసన పోయేంత వరకు సన్న మంట మీద అలా వేయించుకోవాలి. ఓకే, అలా వేయించుకున్న తర్వాత చూడండి ఎలా వేగాయో. తర్వాత నేనైతే కనుక కొద్దిగా పసుపు పొడి, కారం పొడి, చికెన్ మసాలా, గరం మసాలా మొత్తం పొడులన్నీ వేస్తున్నాను. మసాలా దినుసు అనేది లేదంటే బిర్యానీ మసాలా పొడి చిక్కుతుంది, అదైనా వేయండి. అది లేదు కాబట్టి మా ఇంట్లో ఇలా వేస్తున్నాను నేను, ఓకేనా. వేసడం వల్ల ఫ్లేవర్ అనేది పలావ్ అనేది చాలా టేస్టీగా వస్తుంది, అందుకని అలా వేస్తాను. చూడండి, అలా కలబెట్టేసుకోవాలి ఫస్ట్. మళ్ళీ కలబెట్టుకున్న తర్వాత గోంగూర మనం కడిగి పెట్టుకున్నాం కదా, గోంగూర కొత్తిమీర రెండు మిక్సింగ్ చేసి వేసాను నేను, ఓకేనా. గోంగూర రెండు కట్టలు నేను గోంగూర తీసుకున్నాను. ఇక్కడ సైజు మాకు గోంగూర బాగా పది పదహైదు వస్తాయి, అందుకని బాగానే వచ్చింది మాకు గోంగూర అయితే కనుక, ఓకేనా. గట్టిగా వచ్చి ఇరవై పుల్లల దాకా తీసుకునేంత, ఇరవై ముప్పై పుల్లల దాకా ఉంటాయి మినిమము. అలా వేసాను. అవి కూడా మగ్గనిచ్చిన తర్వాత టమోటా అనేది వేసేద్దాం. టమోటా నేను నాలుగు టమోటా కట్ చేసి వేసాను. అలానే టమోటా కూడా వేసేసి ఒకసారి మగ్గనిచ్చేద్దాం అంతా కలిసి. చూడండి ఎలా మగ్గుతుందో, మగ్గనివ్వాలి. అలానే మగ్గనిస్తూ నిదానంగా ఫ్లేమ్ మీద చేయాలి, ఓకేనా. హై ఫ్లేమ్ మాత్రం అస్సలు పెట్టద్దు, సన్నమంట మీదనే మొత్తం ఈ మసాలా అంతా ఎగాలి, లేదంటే అడిగంతేస్తుంది. జాగ్రత్తగా అందరు కలిసి, ఓకేనా. చాలా బాగా ఉంటుంది గోంగూర పలావ్ అనేది. ఒకసారి నేను ఫస్ట్ టైం ట్రై చేయడం కదా, నాకు చాలా టేస్టీగా వచ్చింది. అందరు చాలా బాగుందని అన్నారు మా ఇంట్లో వాళ్ళు కొని, ఓకేనా. చూడండి ఎలా మగ్గిపోయాయో. అలా మగ్గిపోయిన తర్వాత మనం అనేది వాటర్ రైస్ అనేది నేను ఇలా దీంతో ఒకటిన్నర పావు తీసుకున్నాను రైస్. అది పావు అంటారు మా సైజు, మీ సైజు ఏమంటారో నాకు తెలీదు. దాంతో ఒకటిన్నర గ్లాస్ నేను రైస్ తీసుకున్నాను కాబట్టి నేను త్రీ గ్లాస్ ఒకటికి ఒకటిన్నర వేస్తాను నేను. మా సైజు అయితే ఇలానే వేస్తారు, మాకైతే సరిపోతుంది, అందుకని అలానే వేశాను. వాటర్ అనేది వేశాను, మూడుకు వేశాను, ఒకటిన్నర తీసుకున్నాను కదా, మూడు గ్లాసులు వాటర్ అనేది వేశాను. వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ మళ్ళీ ఫస్ట్లో వేశాం కదా, మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకొని రుచికి తగినంత, మీరు ఎంత క్వాంటిటీతో తీస్తారో నాకు తెలియదు కాబట్టి మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అలా వేసుకోండి, ఓకేనా. అలా వేయించుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేద్దాం. మళ్ళీ మూత పెట్టుకొని ఎసురు అనేది బాగా తెల్లాలి. ఎసురు తెల్లకని ఉంటే రుచి అనేది పోతుంది, ఓకేనా. చూడండి ఎసురు అనేది ఎలా తెల్లిపోయిందో. మళ్ళీ తెల్లిపోయిన తర్వాత మనం రైస్ ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాం, నానబెట్టుకున్నాం కాదు ఫస్ట్లోనే మనము. అవి రైస్ అనేది దీంట్లో ఒక బొక్కల గిన్నె ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో నీళ్ళని వడ్చుకొని ఇలా వేసేయండి. అన్నీ కలిసి రైస్లో వేసేసి ఒకసారి కలబెట్టేయండి, ఓకేనా. కలపెట్టేసి ఒకసారి మళ్ళీ మూత పెట్టేద్దాం. ఒక్కొక్క నిమిషానికి అలా చూసుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలకు అలా చూసుకుంటూ ఉండండి. వాటర్ అనేది తగ్గే కొద్దీ మనం అనేది కలబెట్టుకుంటూ ఉండాలి, లేదంటే కింద అలానే ఉంటుంది, పైన అలానే ఉంటుంది, ఓకేనా. చూడండి నేను ఎలా కలబెడుతున్నాను మళ్ళీ రెండుసేపుకి. చూడండి ఎలా వచ్చిందో నా రైస్ అనేది. ఇంకా అలా పెట్టేసాను కదా, ఇంకా నేను సన్నమంత మీద పెట్టేసి ఏమైనా బరువుకు పెడతాను నేనైతే కనుక. మీ ఇంట్లో ఏమైనా బరువుకుంటే అలా పెట్టేయండి ఒకసారి, ఓకేనా. చూడండి నేను ఎలా పెడతాను అన్నది. చూడండి ఇంకా పెట్టేశాను కదా బరువు అనేది. నేను మా ఇంట్లో ఉండే కేజీ రాయి అనేది పెట్టేశాను, ఏమనుకోవద్దు అలా పెడుతున్నానని, ఓకేనా. అలా పెట్టిన తర్వాత కొద్దిసేపు నేను తర్వాత వాటర్ అంతా పిలిచేసింది. రేపు చూస్తే గుమగుమలాడే గోంగూర పలావ్ రెడీ అయిపోయింది, ఓకేనా. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది చూడండి. నేనైతే సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకున్నాను మీకు చూపించడం కోసం. దాంతోపాటు రైతాతో పాటు కాంబినేషన్తో సూపర్తో ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీరు చూడండి. పిల్లల లంచ్ బాక్స్లో కానీ మన హస్బెండ్ లా లంచ్ బాక్స్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. త్వరగా ఏమీ లేనప్పుడు ఇలా చేసి రైతా వేసి పెడితే పిల్లలు చాలా టేస్టీగా తింటారని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Bye bye.